అధ్యక్ష, మన పురాణాలు చెప్పినట్లు కలకంటి కంటనీరొలికిన సిరి ఇంట ఉండదు సుమతి అని మన పురాణాలు కానీ సుమతి శతకం కానీ చెప్తుంది అధ్యక్ష. స్త్రీ కన్నీరు ఎప్పుడూ కూడా మంచిది కాదు అధ్యక్ష. గత వైసీపీ ప్రభుత్వం చూస్తే మహిళలను అనేక విధాలుగా హింసించింది, కన్నీరు పెట్టించింది అధ్యక్ష. అమరావతి మహిళల మీద దాడులు కానీ, కేసులు కానీ, అంగన్వాడీ ఆశా వర్కర్స్ చేస్తున్న పోరాటాన్ని అణచివేయటం కానీ, అదేవిధంగా చీప్ లిక్కర్ మాఫియా తీసుకొచ్చి ఎంతో మంది మహిళల మాంగళ్యాలు తెంచడం కానీ, అదేవిధంగా ఎంతో మంది మహిళలకి కడుపు కోత మిగిల్చడం కానీ జరిగింది అధ్యక్ష. గంజాయి అనే ఒక మాదక ద్రవ్యాన్ని రాష్ట్రంలో విచ్చలవిడిగా తీసుకొచ్చి యువతని బానిసలుగా చేసి ఎంతో మంది కుటుంబ సభ్యుల్ని బ్రతికుండగానే వారికి నరకం చూపించారు అధ్యక్ష. అదేవిధంగా అనేక మంది మహిళల మీద దాడులు, సోషల్ మీడియా అనే భూతం ద్వారా ఎంతో మంది మహిళలకి మానసిక వేదన మిగిల్చారు అధ్యక్ష. అదేవిధంగా ఆ రోజు నిండు సభలో ద్రౌపదిని అవమానిస్తే కౌరవులకి ఏ గతి పట్టిందో చరిత్ర చెప్పింది అధ్యక్ష. అదేవిధంగా ఈ గౌరవ సభలో ఒక పవిత్ర స్త్రీమూర్తిని అవమానిస్తే ఈ రోజు ప్రజలు ఏ విధంగా గత ప్రభుత్వానికి బుద్ధి చెప్పారో, ఈ రోజు కనీసం గెలిచి కూడా మరి సభకు రాలేని పరిస్థితి తీసుకొచ్చారు అధ్యక్ష. అందుకని ఎప్పుడూ కూడా స్త్రీ కంట కన్నీరు రాకుండా చేయాలి అధ్యక్ష. The earth will be happy when women smile అధ్యక్ష. Thank you అధ్యక్ష.